Hyderabad లో హైడ్రా కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. కుత్బుల్లాపూర్ పరిధిలోని గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. అక్కడ వంద ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాన్ని కబ్జాదారులు ఆక్రమించారు. అరవై నుంచి డెబ్బై గజాల్లో ఇళ్లని నిర్మించి పది లక్షల చొప్పున విక్రయిస్తున్నారు. దీనిపై ఫిర్యాదు అందటంతో హైడ్రా రంగంలోకి దిగింది. ఆక్రమణదారుల చేతుల్లో పదిహేను వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు ఉన్నట్టు గుర్తించింది. హైదరాబాద్లోని IT కారిడార్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న గాజుల రామారంలో వందల ఎకరాల ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు వెలసాయి. State Finance Corporation, T G I I C, H M D A, housing board విభాగాలకు దశాబ్దాల క్రితం అప్పటి ప్రభుత్వాలు భూములిచ్చాయి. ఆయా విభాగాలు తమ కార్యకలాపాలు ప్రారంభించకపోవటంతో కొందరు అక్రమార్కులు కబ్జా చేసినట్టు గుర్తించారు.
సార్ నాది ఖాళీగా లేదు సార్, ప్లీజ్ సార్. మాకు అగ్రిమెంట్స్ ఇచ్చారు, అగ్రిమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు ఏమని చెప్పారంటే, ఈ అగ్రిమెంట్ మీ దగ్గర పెట్టుకోండి అమ్మా, మీకు ఫ్యూచర్ లో పట్టాలు కానీ కరెంట్ బిల్ కానీ వాటర్ బిల్ అన్ని మేము అరేంజ్ చేస్తాము అని చెప్పారు. ఆ విధంగానే వాళ్ళు మాకు కరెంట్ బిల్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. సో మేము ఇంకా సేఫ్ జోన్ లో ఉన్నాము అని అనుకుంటా వచ్చినాము. కానీ ఫస్ట్ మేము కొనేటప్పుడు కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు చెప్పలేదు. మేము తెలియక మేము కొనుక్కున్నాం సార్. ఇక్కడ మేము నరసింహ నరసింహ అన్న దగ్గర మేము కొనుక్కున్నాము.
ఎవరి దగ్గర తీసుకున్నారు?
ఇప్పుడు ఏమంటున్నాం? ఆల్రెడీ ఇప్పుడు రెండు సార్లు కూల్చివేతలు జరిగిన తర్వాత పోయి అడిగితే ఏమంటున్నాడు?
మేము ఉన్నాం కదమ్మా అని అంటున్నారు. మేము ఉన్నాం కదా అని అంటున్నారు. నేను కూడా టూ టైమ్స్ వెళ్ళి అడిగినాను, నాకు వద్దన్నా ఈ టెన్షన్స్ లో నేను ఉండలేను, నాకు అమౌంట్ రిటర్న్ చేసేసేయండి అని కూడా అడిగితే అదే మాట అన్నారు, మేము ఉన్నాం కదమ్మా మేము చూసుకుంటాము అని అన్నారు.
మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో ఉద్రిక్తత కొనసాగుతోంది. హైడ్రా కూల్చివేతలపై బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బాలయ్య బస్తీలో హైడ్రా బాధితులు వినూత్నంగా నిరసన తెలిపారు. హైడ్రా తీరుపై పాటల రూపంలో బతుకమ్మ ఆడుతూ బాధితులు నిరసన తెలిపారు.
నీటి పర్యంతమవుతున్నాను. తాము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ రూపాయి రూపాయి కూడబెట్టుకుని త్రీ not ఎయిట్లో మేము ఇల్లు కొనుగోలు చేసాము, స్థలాలు కొనుగోలు చేసి ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నాము. ఒక్కసారిగా వచ్చేసి ఇలా మమ్మల్ని రోడ్డు మీద వేయడంతో అందరము రోడ్డు పాలయ్యమంటూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి.
మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి బాధితులంతా కూడా వినూత్న రీతిలో వారి నిరసన తెలుపుతున్న పరిస్థితి చూస్తున్నాము. బతుకమ్మ ఆడుతూ హైడ్రా అధికారుల తీరుకు సంబంధించి వారి కూల్చివేతల్ని అడ్డుకుంటూ వాళ్ళు ఆ విధంగా పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతూ వారి నిరసన తెలియజేస్తున్నారు. హైడ్రా తీరుకి సంబంధించి వారు పాటల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ బతుకమ్మ ఆడుతున్నారు.
ఇది అందరూ వచ్చేసి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ హైడ్రాని వచ్చేసి ఇండ్లన్నీ కూలగొట్టేశారు. కూలగొట్టేసి మొత్తం ధ్వంసం చేసేసిర్రు. మాకు వచ్చి వస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా మాకేం ఇవ్వలేదు, ఇవ్వలేదు ఏం చెప్పలేదు. సడన్ గా వచ్చి ఇండ్లన్నీ కూలగొట్టేసిర్రు. మేము గరీబోళ్ళమండి, మాకు ఆ బిల్డింగ్లు అవి ఇవి ఉంటే మేము ఇక్కడ ఉండం కదా. మాకు ఏదైనా ముందు ఇన్ఫర్మేషన్ చెప్పడం ఏదైనా జరిగితే అవును అనుకోవాలా. ఇప్పటితో మూడు సార్లు రావడం, ఇలాగే కూలగొట్టేస్తారు, వెళ్ళిపోస్తారు. మా బతుకులు బజార్ పాలు అవుతున్నాయి, రోడ్డుకి ఎక్కుతున్నాము. రేవంత్ రెడ్డి సార్కి ఎన్నిసార్లు చెప్పినా అసలు ఏం రెస్పాన్స్ లేదు. ఓట్లు వేయించుకోనికే మంచిగా వేయించుకున్నారు, మమ్మల్ని కూడా పట్టించుకోవాలి కదా. కరెంట్ లేదు, పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. గిన్నెలు ఇల్లు అన్ని కూలగొట్టేసి గిన్నెలు సామాన్లు వీళ్ళ బుక్స్ అన్ని తీసి బయట పెట్టేసిర్రు. మేము కూలగొట్టేది కూలగొడతాం, మేము చేసేది చేస్తామని చెప్తున్నారు. మాకు న్యాయం.
గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి అక్కడి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
లక్ష్మి, హైదరాబాద్ నగరంలో హైడ్రా మరొకసారి కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ పరిధిలోని గాజులరామారంలో ఉదయం నుంచి హైడ్రా కూల్చివేతలు చేస్తుంది. సుమారుగా వంద ఎకరాలకు సంబంధించిన ప్రభుత్వ స్థలాన్ని కబ్జాదారులు ఆక్రమించారన్న ఫిర్యాదు మేరకు దీనికి సంబంధించి కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా గత కొన్నేళ్ల క్రితం ఇటు స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్, అదేవిధంగా టీజీఐఐసికి సంబంధించి కావచ్చు, హెచ్ఎండిఏ హౌసింగ్ బోర్డు వివరాలకు సంబంధించి కూడా కొన్నేళ్ల క్రితం అక్కడ భూములు కేటాయించింది. కానీ ఆ సంబంధించిన కార్యకలాపాలు చేపట్టకపోవడం, ఆ ఇల్లీగల్ గా వెంచర్ వేశారు. ప్రస్తుతానికైతే ఆ వెంచర్లో వేసిన నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, కొన్ని భవనాలకు సంబంధించిన సముదాయాలు కూడా కూల్చివేసి సుమారుగా అరవై నుంచి ఆ డెబ్బై గజాలలో ఆ పది లక్షల చొప్పున కూడా ఈ అక్రమార్కులు విక్రయించినట్టు తెలుస్తుంది. తాజాగా ఈ ల్యాండ్ కి సంబంధించి కూడా హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తున్న నేపథ్యంలో పూర్తిగా పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత కూడా హైడ్రా అధికారులు అక్కడ ఆ ప్రభుత్వ భూమికి సంబంధించి అందులో వెలిసిన నిర్మాణాలకు సంబంధించి కూడా కూల్చివేతలు చెప్పాల్సింది. కానీ తాము ఆ వేరే ఒక వ్యక్తి దగ్గర నుంచి కూడా వెంచర్ రూపంలో కొన్నామంటూ కూడా ఆ భూమిలో కొనుగోలు చేసిన లబ్ధిదారులంతా కూడా ప్రస్తుతం హైడ్రా కూల్చివేత సందర్భంలో అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికైతే వినూత్నంగా బతుకమ్మ ఆడుతూ తమ నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ భూములకు సంబంధించి కూడా వెంచర్లు వేస్తున్న తాము ఆ కూడబెట్టుకున్న సొమ్ములతో కూడా తాము అక్కడ ప్లాట్లు కొన్నామంటూ వారు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికైతే ఇది ప్రభుత్వ భూమి. గత కొన్నేళ్ల క్రితం కూడా కొందరి కబ్జా చేతుల్లో ఉంది. ఆ తర్వాత అక్రమార్కులు వెంచర్ల రూపంలో కూడా ఈ వంద ఎకరాలకు సంబంధించిన స్థలాన్ని కూడా ఆక్యుపై చేసి వివిధ మార్గాల్లో కూడా అటు వెంచర్లు వేసి అమ్మకాలు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఫిర్యాదుల పరంపర కొనసాగడం, అదేవిధంగా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా ఇటు హెచ్ఎండిఏ పార్టీ కావచ్చు, జిహెచ్ఎంసీ పరిధిలో సంబంధించిన ప్రభుత్వాలను భూములను కాపాడే ప్రయత్నం హైడ్రా చేస్తుంది. అందులో భాగంగా తాజాగా గాజుల రామారంలో సంబంధించిన ప్రభుత్వ భూమిని కూడా ఇటు అక్రమార్కులు కబ్జా చేసి వెంచర్ రూపంలో కొనుగోలు అమ్మకాలు చేసి అందులో భారీగా నిర్మాణం వేయడంతో వాటిని కూల్చివేత చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
Okay
ధనలక్ష్మి.
okay thank you Kiran.
నీటి పర్యంతమవుతున్నారు. తాము ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ రూపాయి రూపాయి కూడబెట్టుకుని త్రీ not ఎయిట్లో మేము ఇల్లు కొనుగోలు చేశాము, స్థలాలు కొనుగోలు చేసి ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నాము. ఒక్కసారిగా వచ్చేసి ఇలా మమ్మల్ని రోడ్డు మీద వేయడంతో అందరము రోడ్డు పాలయ్యమంటూ కూడా కన్నీటి పర్యమంతో అవుతున్నటువంటి